హాయ్ అండి, ఏడు అడుగుల బంధం 22వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మహేంద్ర మహీరా వాళ్ళ ఇంటికెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తాడు. సార్, ఇది విషయం, మీకు ఇష్టమైతే మీ అమ్మాయిని నాకు ఇవ్వండి. నా పేరు మహేంద్ర వర్మ. ఈ వర్మ ఫ్యామిలీ కోసం ఎవరు అడిగినా చెబుతారు. ముసుగులో గుద్దులాట నాకు నచ్చదు. డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. చెప్పండి, మీ అమ్మాయిని నాకు ఇస్తారా అని అడుగుతాడు. ఇవ్వను బాబు, చూస్తుంటే మీరు గొప్పింటి బిడ్డలాగా ఉన్నారు. నా కూతుర్నైతే మీకు ఇవ్వను. దయచేసి ఇంక మీరు వెళ్ళండి, మీతో గొడవలెందుకు అని అన్నారు మహీరా వాళ్ళ నాన్న. మహేంద్రకి ఎక్కడా లేని కోపం వచ్చింది. కానీ కంట్రోల్ చేసుకుని మహీరా వైపు చూశాడు. నాన్న అని అంటుంది. ఎంతన్నా మీ బాస్ కదా తల్లి, గొడవ పడడం నాకిష్టం లేదు అని ఆయనగా లోపలికి వెళ్ళగానే మహేంద్ర తన కారు దగ్గరికి వచ్చాడు. అతను వెనుకనే వచ్చింది మహీరా కూడా. ఒక 5 నిమిషాల వరకు ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. మహీరా ఇంకా ఉండబట్టలేక, సార్ మీరు నన్ను లవ్ చేయడం ఏంటి అని అడుగుతుంది. ఒక 5 నిమిషాలు కారులో కూర్చుంటావా, నీతో మాట్లాడాలి అని సీరియస్గా అన్నాడు. మౌనంగా కారులో కూర్చుంది మహీరా. విండో గ్లాస్ క్లోజ్ చేసి మహీరా వైపు చూశాడు. సార్, ఏంటి మీరు చేసింది? నా పెళ్లి చెడగొట్టడం కోసం ఎందుకు మీరు నన్ను లవ్ చేస్తున్నారని అబద్ధం చెప్తున్నారు అని అంది. అబద్ధం కాదు, ఇది నిజమని అంటాడు. నిజం ఎప్పటికీ నెరవేరదు సార్, ప్లీజ్ దయచేసి మీరు ఎప్పుడూ నన్ను ఆ దృష్టితో చూడకండి. చూడు మహీరా, నీ మీద ప్రేమ ఎప్పుడు పుట్టిందో నాకు తెలియదు, కానీ నువ్వు కావాలి. డబ్బుందన్న పొగరుతోనో లేదంటే ప్రెసిడెంట్ అన్న అహంకారంతోనో మీ నాన్నతో అలా మాట్లాడలేదు. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడడం అలవాటు, అందుకే డైరెక్ట్గా విషయానికి వచ్చేశాను. 2 రోజులు టైం ఇస్తున్నాను. నాకు తెలిసి మీ నాన్న నన్ను యాక్సెప్ట్ చేయరు. నేను కావాలంటే నువ్వు నాకు ఒక ఫోన్ చేయి చాలు. మీరు నిర్ణయం తీసేసుకున్నారా అని అంది. నా మనసులో మాటని చెప్పాను మహీరా, నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. ఇంకా మహీరా ఏం మాట్లాడలేదు. కామ్గా కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. మహేంద్ర ఒకరికి ఒక మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసి తన కారు పోనిచ్చాడు. ఇక మహీరా చెప్పటం ఆపింది తన కథని. కంట్లో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుని తననే చూస్తున్న మూర్తి స్వప్నల వైపు చూసింది. అప్పటికే వాళ్ల ముఖాల్లో ఏం జరిగిందన్న టెన్షన్. మౌళి, ఎందుకు చెప్పటం ఆపేశావు, చెప్పు, తర్వాత ఏం జరిగిందో? మహేంద్ర సార్ అంత డేర్గా ప్రపోజ్ చేశాక మీ నాన్న నిన్ను ఇల్లు కదలనివ్వలేదా అని అడిగింది స్వప్న. అంటూ తన ఒడిలో పడుకున్న మహేంద్ర తల నిమురుతూ తన గతాన్ని తలుచుకుంది. మూర్తికి అర్థమైంది మౌళి ఇంకా తన గతాన్ని చెప్పే పరిస్థితుల్లో లేదు అని. స్వప్న, కింద బంగారం ఒకరితే ఉంది కదా, వెళ్దాం పదా అని మూర్తి అనగానే స్వప్న కిందకి వెళ్ళింది. మౌళి బాధగా తన ఒడిలో గాఢంగా నిద్రపోతున్న మహేంద్ర తల నిమురుతూ, అంతలా డేర్గా మా ఇంట్లో వాళ్లతో ఫైట్ చేసి నన్ను పెళ్లి చేసుకున్నారు, కానీ ఎందుకు మహి మీ అమ్మ మాటలు విని నన్ను నా జీవితాన్ని నాశనం చేశావని అంది. ఒక్కసారైనా ఆలోచించావా? నీ మహీరా ఎలాంటిదో నీకు తెలియదా?
సంతోష్తో పడుకున్నానని మీ అమ్మ చెప్పగానే కనీసం భార్య అని కూడా చూడకుండా కడుపుతో ఉన్న నన్ను బయటికి గెంటేశావు. ఇంతేనా నువ్వు నన్ను ప్రేమించింది అంటూ తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. నిద్రలో ఆమె మాటలు విన్న మహేంద్ర మనసు చివుక్కుమంది. నీకు దూరంగా ఉన్నప్పుడే నా లైఫ్ బాగుంది మహి, నీ జ్ఞాపకాలతో నువ్వు పంచిన ప్రేమతో ఎంతో హాయిగా ఉండేదాన్ని. కానీ ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు? వచ్చిన వాడివి నీ దారి నువ్వు చూసుకోనుంటే బాగుంటుంది మహేంద్ర. జీవితంలో నన్ను తాకను అని అన్నావు, అలాంటిది గతమంతా మర్చిపోయి నా శరీరం కావాలి అని అంటున్నావు. ఏం చేయను మహి, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ మీ అమ్మ మాటలు విని నన్ను బరితెగించిన ఆడది అని ముద్ర వేసి బయటికి పంపించేశావు అని ఏడుస్తూ బాధపడింది. ఎందుకో ఆ మాటలకు తట్టుకోలేక మహేంద్ర ఒక్క ఉదుటిన పైకి లేచాడు. షాక్గా చూసింది మౌలి. కొంపదీసి నా మాటలు కానీ విన్నాడా అని అనుకుని భయంగా చూసింది. ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంది. పడుకున్నాను కానీ ఏంటి నీ మాటలు, ప్రశాంతంగా నిద్రపోదామనుకుంటే నువ్వు నీ సోది అని కోపంగా చూశాడు. గతం గుర్తుకు రాలేదనుకుని మౌలి ఊపిరి పీల్చుకుని కోపంగా మహేంద్రని చూసి, తిన్నారు కదా ఇంకా వెళ్ళండి మీరు, టైం ఎంత అని అన్నాడు. నాకు తెలియదు సార్, ప్లీజ్ దయచేసి వెళ్ళండి అని రెండు చేతులు జోడించింది. అంత రెస్పెక్ట్ ఎందుకు ఇవ్వడం కానీ, అవును అసలు మీ ఆయన ఎలా ఉంటాడు? ఇల్లంతా చూశాను, ఎక్కడా మీ ఆయన ఫోటో కూడా కనిపించలేదు, పోయాడా ఏంటి అని వెటకారంగా అన్న మహేంద్ర మాటలకి మౌలి చాచిపెట్టి ఒకటిచ్చింది. నా పర్సనల్ విషయాలలో వేలు పెట్టాలని చూస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. అలానే ఇంకొక విషయం, మా ఆయన ఉన్నాడు, బిజినెస్ చేస్తాడు. ఇంకొకసారి మా ఆయన కోసం నోటికి వచ్చింది వాగినా సరే బాస్ అన్న విషయం కూడా మర్చిపోయి ఏం చేస్తానో నాకే తెలియదు. నీ హద్దుల్లో నువ్వు ఉంటే బాగుంటుంది. మౌలి మాటలకు పూర్తి కాకముందే మహేంద్ర నవ్వుతూ ఒక్కసారిగా ఆమెని మీదికి లాక్కున్నాడు. ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను, అసలు ఏంటే నువ్వు మాట్లాడితే మా ఆయన మా ఆయన అంటావు, అంత ఇష్టమా వాడంటే? ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి అడిగిన మహేంద్ర మాటలకి మౌలి ఏం మాట్లాడలేదు. చెప్పు అంటూ మరింతగా ఆమె తన కౌగిలిలో బంధించాడు. ఏం మాట్లాడుతుంది మౌలి? అప్పటికే పాత జ్ఞాపకాలతో మోయలేని బరువును తన మనసు మోస్తూ ఉంటే బాధగా మహి కళ్ళల్లోకి చూసి, చాలా ఇష్టం మా ఆయనంటే నాకు, తన కోసం మా అమ్మా నాన్నని వదులుకొని మరీ వచ్చాను. కానీ తను మాత్రం నా కోసం ఒక్కటి వదులుకోమని కోరాను, కానీ తను ఆ పని చేయలేదు. చేసి ఉంటే ఈరోజు నేను నా కూతురు మా ఆయనతో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం వణుకుతున్న స్వరంతో చెప్పింది. అవునా, ఏం కోరావు అని అన్నాడు మహి. ఎవరో చెప్పిన మాటలు వినకండి, వింటే మన సంసారం సంతోషంగా ఉండదు అని అన్నాను. కానీ ఆయన నా మాట వినలేదు, అందుకే ఇద్దరం ఇప్పుడు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని మహేంద్రకి దూరం జరిగి వెంటనే తన రూమ్కి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే అప్పటి వరకు ఆపుకున్న బాధని బయట పెట్టాలని చూశాడు. కానీ ఎందుకో తనని తాను సముదాయించుకుని చాలాసేపు అక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. అప్పటికే ఇదంతా చూసిన మూర్తి మహేంద్ర దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. సార్, మీకు గతం గుర్తుంది కదా, మరి ఎందుకు అన్నీ తెలిసి ఉండి కూడా మేడం గారి ముందు ఏమీ తెలియనట్లు ఉంటున్నారు?
మూర్తి మాటలకి మహేంద్ర ఏం మాట్లాడలేదు. సారీ సార్, మీ పర్సనల్ విషయాలు నేను అడుగుతున్నాను, కానీ మౌలి మేడం గారిని చూస్తుంటే ఎందుకో ఏ తప్పు చేయలేదని అనిపిస్తుంది. మీరు ఇలా మౌనంగా ఉంటే ఎలా సార్, ఏదో ఒకటి మాట్లాడండి సార్ అని భయంగానే మహి చేతులు పట్టుకున్నాడు. ఏం మాట్లాడాలి మూర్తి, చెప్పు, ఏం మాట్లాడను? నా బంధాన్ని నేనే తెంచేసుకున్నాను. చెప్పాలంటే మా అమ్మ మాటలు విని మహీరాని నా చేతులతో నేనే బయటికి గెంటేశాను. నా కోసం సర్వస్వం వదులుకుని వచ్చిన తనకి ప్రేమని పంచాల్సింది పోయి కంటి నిండా కన్నీటిని నింపాను. నిజంగా భర్తగా ఓడిపోయాను మూర్తి అని అన్నాడు. తను చెప్తూ ఉంది కానీ నేనే వినిపించుకోలేదు. ఆ టైంలో మహీరా నా కాళ్ళు కూడా పట్టుకుంది అని అనగానే మూర్తి చివ్వున తలెత్తి మహేంద్ర కేసు చూశాడు. సార్ అని, నీకే అంత బాధ కలుగుతుంది కదా, నన్నే నమ్ముకొని వచ్చిన నా భార్యకి నేనే రంకు అంటగట్టాను అంటే తన గుండె ఎంత పగిలిపోయి ఉంటుంది మూర్తి అని అన్నాడు మహేంద్ర. ఇప్పుడు మాత్రం ఏమైంది సార్, మీరు క్షమాపణ అడిగితే మౌలి అమ్మ క్షమిస్తుంది కదా. లేదు మూర్తి, ముందు నేను చేయాల్సింది మా అమ్మకి ఆ దేవయాని సంతోష్కి బుద్ధి చెప్పడం. కావాలని అందరూ కలిసి నన్ను మహీరాని విడదీశారు. ఊరుకునేది లేదు మూర్తి అని దవడ కండరం బిగించాడు. సార్ మరి ప్రియా పరిస్థితి? నా పరిస్థితి ఏంటో ఇప్పుడు నాకే అర్థం కావడం లేదు మూర్తి. ఇక ప్రియా పరిస్థితి ఏం ఆలోచిస్తాను అని మూర్తి నాకొక మాటివ్వు, నా గతం ఏమీ గుర్తుకు రాలేదన్నట్టుగానే బిహేవ్ చేయి. ఎట్టి పరిస్థితుల్లోనే మౌలికి నిజం తెలియకూడదు, అర్థమైందా అని అన్నాడు. సరే సార్ అని అన్నాడు మూర్తి కూడా. ఇక పద పడుకుందాం అని అంతలోనే అక్కడ ప్రియా నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తన దగ్గరికి వెళ్తాను మూర్తి, తను నా మీద పిచ్చ ఆశలు పెట్టుకుంది. ముందు నేను తన మనసుని మార్చి అప్పుడు నా భార్యని నాతో పాటు ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి బాధగా ఇంటికి వచ్చాడు. హాల్లో దివానా కాట్పై నిద్రపోతున్న మౌలిని చూసి ఆమె దగ్గరికి వెళ్ళాడు. క్షమించవే, చాలా బాధ పెడుతున్నాను అని అనుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి వెంటనే ఇంటికి బయలుదేరాడు. ఫోన్లో మహేంద్ర కసిరేసరికి ప్రియా బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. వాటర్ కోసం నిద్రలేచిన అనసూయ ప్రియా రూమ్ కేసి చూసింది. ప్రియా అంటూ లోపలికి వచ్చింది. చెప్పండి అత్తయ్య అని కంట్లో తడి తుడుచుకుంటూ ఆమెకు కనబడింది. ఏమైంది నీ ముఖం అలా ఉంది, వాడింకా రాలేదా? లేదత్తయ్య, ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు, వర్క్లో ఉన్నారనుకుంటాను అని అంది. వాడెక్కడున్నాడో తెలుసుకోలేనంత పిచ్చిదాన్నైతే కాదు నేను. అయినా ఈ టైం వరకు ఆఫీస్ వర్క్ ఏంటి, నువ్వు ఎలా నమ్ముతావు అత్తయ్య అంటూ ఆగిపోయింది. అప్పటికే డోర్కి ఆనుకుని రెండు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు మహేంద్ర. ఏమైందే అలా చూస్తున్నావు? బావ వచ్చాడు అంది మెల్లగా. కోపంగా వెనక్కి తిరిగి, ఏంట్రా ఇంటికి ఇప్పుడా వచ్చేది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఇప్పటి వరకు ఎక్కడున్నావు? కోపంగా అరిచింది అనసూయ. ఎందుకో మహేంద్రకి కోపం వచ్చింది. ఆమె చేసిన అన్యాయం కుట్ర తలుచుకోగానే ఇప్పటికిప్పుడే అడిగేసి కడిగేయాలనిపించింది మహేంద్రకి. కానీ ఓర్చుకున్నాడు. ఏంట్రా అడుగుతుంటే సమాధానం చెప్పు, నిన్నే ఎక్కడికి వెళ్ళావని అంది. వర్క్ ఉందమ్మా, అది ఇప్పటికయ్యింది, అందుకే లేట్ అయింది ప్రియని చూస్తూ అన్నాడు. ఏం వర్క్ నాన్న, రెండు చేతులు కట్టుకుని అడిగింది అనసూయ.
ఆఫీస్ వర్క్ అమ్మా, కావాలంటే మూర్తికి ఫోన్ చేసి అడుగు అని మహి అనగానే అనసూయ ఏం మాట్లాడలేదు. ఏంటి లేట్ అవుతుందని నా మీద కంప్లైంట్ చేస్తున్నావా అని అన్నాడు. నేనేం కంప్లైంట్ చేయలేదు బావా, అత్తయ్య అంటూ ప్రియ ఏదో చెప్పబోతూ ఉంటే తనేమీ కంప్లైంట్ ఇవ్వలేదు మహేంద్ర, కానీ ఎందుకు నువ్వు లేటుగా ఇంటికి వస్తున్నావు, ప్రియ నీ కోసం వెయిట్ చేస్తుందని తెలుసుగా అని అంది. నా కోసం పస్తులు ఉండు, వెయిట్ చేయని నేను అనలేదు కదా, అయినా ఏంటి నాకిది, రాగానే ఇదో తలనొప్పి, ఎక్కడ మనశ్శాంతి అనేది ఉండదు నాకు అని విసుగ్గా టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఎందుకో ప్రియకి ఆ మాటలు నచ్చలేదు. కావాలని అత్తయ్య చేత తిట్టించినట్టు అయ్యిందనుకుని, అత్తయ్య బావని ఏమీ అనకండి, మీరు వెళ్ళి నిద్రపోండి అని గబగబా కిచెన్ రూమ్కి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వాటర్ బాటిల్ తీసుకుని రూమ్కి వచ్చింది. ఒక 10 నిమిషాలకి ఫ్రెష్ అవి బయటికి వచ్చాడు మహేంద్ర. బావా భోజనం. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని అన్నాడు. ఎందుకు లేదు బావా, అన్నీ నీకు చెప్పాలా కోపంగా అన్నాడు. చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి మహీకి ఎదురుగా నిలబడింది. బావా తప్పు నాది, నువ్వు వర్క్లో ఉండగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేశాను, సారీ బావా, ఇంకెప్పుడు అలా చేయను నొచ్చుకుంటూ అంది. ఎందుకో మహేంద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నిజం చెప్పాలంటే తప్పు తనది. ఆమె ఫోన్ చేసినప్పుడు కసరటం, కోపంగా మాట్లాడడం గుర్తుకొచ్చి బాధపడ్డాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? చూడు ప్రియా, ఇప్పుడు నేనేం అనలేదు కదా, అయినా రాగానే నువ్వు అమ్మ ఏంటి వచ్చిన వాడికి కాస్త మంచినీళ్ళు ఇద్దాం, ప్రశాంతంగా వదిలేద్దామని లేకుండా రోజూ పంచాయతీలు ఎందుకు? మా అమ్మ కంటే బుద్ధి లేదు, మరి నీ బుద్ధి ఏమైంది? బావా సారీ చెప్పాను కదా, అయినా తప్పంతా నీదే కదా అని అంది. ఏయ్ ఏంటే బావా, ఎందుకు నువ్వు ప్రతిసారి నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావు? ఏం బావా నీకోసం వెయిట్ చేయడం, ఆకలిగా ఉండడం నాకు అలవాటే కదా, ఎందుకు ఎప్పుడూ లేనిది ఇంత కోపంగా ఉన్నావు నా మీద అని ఏడుస్తూ అడిగింది. ఎప్పుడు చూసినా నన్ను బాధ పెడుతూనే ఉంటావా బావా, ఇంకెప్పుడు నన్ను సంతోషంగా చూసుకుంటావనింది ప్రియా. ఎందుకో ఆ మాటలకి మహేంద్ర మనసు చివుక్కుమంది. ప్రియా అంటూ బాధగా చూశాడు. బావా ఒకప్పుడు నేనే నిన్ను దూరం పెట్టాను, కానీ ఇప్పుడు నా అంతటా నేనే నీకు దగ్గరవ్వాలని కోరుకుంటున్నాను. మరెందుకు బావా నువ్వింకా మారలేదు? నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదని నాకు తెలుసు బావా అని అంది. ప్రియా మాటలకే షాక్గా చూశాడు. మేనేజర్కి కాల్ చేశాను, నువ్వు మూర్తి అంకుల్ ఆఫీస్కి రాలేదని చెప్పారు. బావా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు అనవసరం, కానీ నీకోసం ఎదురు చూస్తున్న ఈ పిచ్చిదాన్ని మర్చిపోకు ఏడుస్తూ మహీని హత్తుకుంది. ఇక మహేంద్ర పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.